కాదు సార్, ఓ నాలుగేళ్ళు ఉండుర్రా మీరు, మీకు సాగు చేస్తలేదు, దున్నత్తలేదు మీరు. ఆడు వెనకటికెళ్ళి మంచి వ్యవసాయం చేసిండాడు, వారికి అయితే అనుభవం ఉన్నది, వాడు మంచిగా దున్నుతాడు. ఈ నాలుగేళ్ళని కౌలుకి ఇద్దాం రా బీఆర్ఎస్ వానికి. అయినగా మళ్ళీ మీరు ఎట్లా ఉంటారు? మనం ఎక్కడ పోతాం? ఎక్కడ పోం కదా. ఈ నాలుగేళ్ళకి ఎంత వ్యవసాయం లేదట. ఈ నాలుగేళ్ళు దున్నుకొని కౌలుకి ఇచ్చిందా మరి? జగిత్యాల నియోజకవర్గాన్ని కూడా ఫిరాయింపుదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? జగిత్యాల నియోజకవర్గాన్ని ఫిరాయింపుదారులకు, వలసవాదులకు, వలసదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? మాకు ఏం చేస్తారు సార్? దయచేసి చెప్పండి. మాకు ఏం చేస్తారు చెప్పండి? ఎందుకు మానసికంగా మమ్మల్ని హింసిస్తారు?
ఎవరెవరు హింసిస్తారు సార్?
లే, మీరే.
మేమే హింసిస్తారు సార్?
అవునన్నా.
ఇప్పుడు సార్, ఒకటి సార్, రాష్ట్ర దేశంలో నిర్ణయం తీసుకున్న మీనాక్షి మేడం గారు మాట్లాడింది.
దీనికన్నా ఒకటికే పొడిచి పారేయండి. అదే సార్, రాహుల్ గాంధీ గారు, మేము రాహుల్ గాంధీ గారి యొక్క సైనికులం.
అవును సార్.
మేము రాహుల్ గాంధీ గారి సైనికులం ఉంటున్నాను.
అవును సార్, మీరు అక్కడ మాట్లాడారు.
మేము రాహుల్ గాంధీ గారి సైనికులు. వారు ఏమన్నారు? జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
అవును సార్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాజ్యాంగాన్ని పరిరక్షించడం తన ధ్యేయం పెట్టుకున్నాడు రాహుల్ గాంధీ గారు. మనమందరం కూడా, మీరు కూడా రాహుల్ గాంధీ గారి సైనికుడు.
అవును సార్.
మనమందరం రాహుల్ గాంధీ గారి సైనికులం. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మనం ముందుకు పోతాం. మరి దేశంలో ఏదైతున్నదో రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఆయన పాప కాలుకు బలతం కట్టుకొని ఏదైతుందో ఆయన తిరుగుతుంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం?
పార్టీలు ఫిరాయిస్తున్నాం.
మనం మన దాన్ని నీరు కారుస్తున్నామా లేదా?
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.